యాడ పోసేది?
యాడైనా వచ్చా, ఇది బస్ స్టాండ్.
ఏ రాత్రి అంతా పోసినట్టు ఈయనే ఒళ్ళినట్టు.
ఏ, రాత్రి అయినా వచ్చా, పగులైనా వచ్చా, ఏం చెప్పు, ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోబో.
కాదు, నీ మీద కేసు వేయాలా ఎట్లా?
కేసుగా అంటే ఎవరికైనా చెప్పుకోబో. అరని గుద్ద.
ఏ ఎవరు అనుకున్నా నేను?
ఎవరు ఎవరైతే నా ఉచ్చ నా ఇష్టం, నా ఉచ్చ నా ఇష్టం.
నీ ఉచ్చ నువ్వు ఇష్టము.
ఆ, చెప్పు.
అంటే ఇదంతా నువ్వే పోసింది?
అంతా నేనే పోసింది.
అంటే యాడైనా వచ్చావు?
యాడైనా పోతా.
వచ్చావు.
యాడైనా పోతా. చెప్పు.
ఏం మతి ఉంది మాట్లాడతా లేదా మాట్లాడతా?
మతి ఇందో మతి లేకుండా నీకు రాదు ఉచ్చ. మతి ఇందో మతి లేకుండా నీకు రాదు ఉచ్చ.
వస్తది.
వచ్చా మళ్ళీ నువ్వు పోయి.
నేను ఇక్కడ పోయాను, బాత్రూమ్లలోనే వస్తా.
బాత్రూమ్ లో వచ్చి మాకు బాత్రూమ్ లేవు.
అదే ఆ బస్ స్టాండ్ లో ఉందే.
బస్ స్టాండ్ అంటే ఆడుకో, పోయి పో. మేము ఇన్నే వస్తాం.
కాదు అయ్యా స్వామి, నీకు ఒక పద్ధతి ఉండాలా?
ఏంటికి పద్ధతి ఉండాలా?
జనాలు తిరిగే స్థలంలో ఇక్కడ పోయొచ్చా వచ్చా?
నువ్వు నన్ను అడుగుతున్నావే? ఓ.
స్టేషన్ పోరా.
స్టేషన్ కాదు, నీ బుద్ధుడు ఎక్కడ కాంబా? ఏంది దా? పాసామి నువ్వు ఆడ పోసుకోపో. ఉచ్చొస్తుందేమో నీకు.
నేను పొద్దున్న వేసినట్టు 90.
90? 90 వేసుకుంటా, నా లెక్క నాది. నైట్ వేసుకుంటా, రాత్రి వేసుకుంటా, పగులు వేసుకుంటా. ఏంది? నైట్ వేసుకుంటా, రాత్రి వేసుకుంటా, పగులు వేసుకుంటా. ఏంది చెప్పు నీది? నేను ఆడ ఉచ్చ పోసుకుంటే నీకేం? ఆడైనా పోసుకుంటా. చెప్పు. నువ్వు బస్ స్టాండ్కి ఏమన్నా కాయలు ఉన్నావా?
నువ్వు ఇట్లా మాట్లాడితే నేను ఏం మాట్లాడాలా?
ఏమైనా మాట్లాడుకో. కాయలు పెట్టినారా నిన్నేమన్నా? ఎవరు? రమ్మను, ఎవరు లేరు.
గవర్నమెంట్.
గవర్నమెంట్. గవర్నమెంట్ అంటే ఆడనుంది. ఇది బస్ స్టాండ్, మా ఊరు బస్ స్టాండ్.
అంటే ఇది మా ఊరే.
ఇది మీ ఊరే. మరి పోసుకోపోరు, మీరు పోసుకోపోరు, అందరు పోసుకోపోరు. ఇదో ఈ నుంచి ఆటకు పోసుకోరు మీరు, లీటర్లు లీటర్లు పోసుకోరు. మరి పోసుకోపోరు, మీరు పోసుకోపోరు, అందరు పోసుకోపోరు. ఇదో ఈ నుంచి ఆటకు పోసుకోరు మీరు, లీటర్లు లీటర్లు పోసుకోరు.
లీటర్లు ఏం మనుషులా బరుగుడ్లు అనుకున్నాను, మనుషులా బరుగుడ్లు అనుకున్నాను. లీటర్లు.
మళ్ళా
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మనకి చదువు తప్ప అన్ని ఇంట్రెస్టే. తినా.